Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నడవడికలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానాలు ఏ విధంగా ఉండాలో వివరించడం జరిగింది రామాయణంలో. అటువంటి గొప్ప మహాకావ్యం గురించి ఎన్నో విశేషాలు మనకందించేందుకు మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. నమస్కారం రాజేంద్ర కుమార్ గారు.
నమస్కారం అండి. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రాజేంద్ర కుమార్ గారు, రామాయణ విశేషాలను అందిస్తూనే అందులో భాగంగా శ్రీరాముని వనవాస విశేషాలను అందిస్తున్నారు. మరి దానిలో భాగంగానే బోయవాడు పడవను దాటించేటప్పుడు శ్రీరామునితో ఏమన్నారో వివరిస్తారా?
ఈ బోయవాడేది ఎపిసోడ్ కూడా అండి మనకు వాల్మీకి రామాయణంలో లేదు. వాల్మీకి రామాయణంలో రాముడు గుహుడిని అడుగుతాడు, గుహ నాకు పడవ కావాలి నది దాటడానికంటే. అతను పడవ అరేంజ్ చేస్తాడు, రాముడు దాటేస్తాడు. కానీ రామచరిత్ మానస్లో ఈ బోయవాడి కథ ఉంది. ఈ బోయవాడు ఇక్కడ మనకు బోయవాడుగా ఉన్నాడు. కానీ ఈ బోయవాడు ఇంతకుముందు ఏంటంటే క్రితం జన్మలో అతను ఒక తాబేలుగా ఉంటాడు. అయితే పాలసముద్రంలో శేషశయనం పైన పడుకున్న శ్రీ మహావిష్ణువుకు మనకు తెలుసు లక్ష్మీ అమ్మవారు అతని పాదాలు ఒత్తుతుంటుంది. అయితే ఇతను ఈ తాబేలు ఆ యొక్క విష్ణువు యొక్క పాదాలను తాకడానికని ముందుకు వెళ్తుంటాడు. వెళ్తుంటే లక్ష్మీ అమ్మవారు ఏమనుకుంటారంటే తన స్వామికి నిద్రభంగం కలుగుతుందని చెప్పేసి ఆ ఆదిశేషుడి దిక్కు చూసేటప్పటికి, ఆదిశేషుడు ఎవరండి ఇక్కడ? లక్ష్మణుడు. అయితే ఆదిశేషుడు ఏం చేస్తాడంటే ఆ తోకతోటి ఆ తాబేలును కొడతా ఉంటాడు, దగ్గర రానివ్వడు, స్వామికి నిద్రభంగం అవుతుందని. ఆ విధంగా అది జరిగిపోతుంది. ఈ అవతారంలో ఇక్కడ ఆ యొక్క తాబేలు మళ్ళీ ఈ బోయవాడుగా పుట్టాడు. అయితే గుహుడు ఆ బోయవాడిని పిలుస్తాడు. రాముడు పడవ ఎక్కబోతుంటే అప్పుడు గుహుడు ఆ బోయవాడు అంటాడు, స్వామి ఒక్క నిమిషం ఆగండి, మీరు ఇలా పడవ ఎక్కకూడదు అంటాడు. ఎందుకు అంటాడు. నాకున్నది ఒక్క పడవనే, నువ్వు కాలు పెట్టావంటే ఎవరో రాయే స్త్రీ అయిందంట, ఇప్పుడు ఈ పడవ స్త్రీ అయితే ఇప్పటికే నాకు ఒక భార్య ఉంది, ఇంకొకరిని నేను ఏలుకునే శక్తి లేదు, తర్వాత నా జీవనోపాధి అంతా కూడా ఈ పడవనే, ఈ పడవ స్త్రీ అయితే రేపటి నుంచి నాకు సంపాదన ఎలా అని అడుగుతాడు. అంటే శ్రీ మహావిష్ణువు రామచంద్రమూర్తి చిరునవ్వు నవ్వుతూ, మరి ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఎట్లా అంటే, పరిష్కారం ఉంది స్వామి అని చెప్పి అతను ఆ బోయేవాడు తన భార్యకు చెప్తాడు. ఓ పూర్వకాలంలో మనకి ఇప్పుడు ఉన్నట్టు స్టీల్, అది ఇత్తడి ఇట్లాంటివన్నీ ఉండేది కాదు బీదవాళ్ళ దగ్గర. చెక్కది ఒక ఇట్లా మన ఏమంటారు ఓ గిన్నెలాగా ఉంటుంది అనమాట. చెక్క దాంట్లోనే వాళ్ళు వంటలు వండుకునేవారు, మట్టి దాంట్లోనే వండుకునేవారు. ఓ చెక్కది ఈ మాదిరిగా ఉన్న దాన్ని తెప్పించి రాముణ్ణి ఏమంటాడంటే, నీ పాదధూళితోటే స్త్రీ అయింది కదా, నీ పాదాలను నేను కడిగేశాను అనుకోండి, నాకు ఇంకా ఏం భయం లేదు, మీరు పడవలో ఎక్కొచ్చు అంటాడు. అనేటప్పటికీ రాముడు నవ్వుకుంటాడు. రాముడికి తెలుసు ఏమంటే మనకి వాల్మీకి రామాయణంలో కాకుండా మనం తులసి రామాయణంలో ఉన్నాం కనుక అక్కడ శ్రీ మహావిష్ణువు అనే రాస్తాడు మనకు తులసి. అయితే రాముడు అప్పుడు అనుకుంటాడు ఈ ఆ తాబేలే వీడని చెప్పేసి. అనేటప్పటికి సరే అంటాడు అని ఆ చెక్క దాంట్లో కాళ్ళు పెట్టి రాముడిని పాదాలు కడుగుతుంటాడు. అయితే ఈ పడవవాడు చెక్క దాంట్లోనే ఎందుకు పెట్టాడండి, మామూలుగా ఒక రాయి మీద పెట్టొచ్చు కదా అంటే చెక్క వాటర్ను అబ్జార్బ్ చేసుకుంటుంది. అయితే రాముడు పాదాలు కడిగిన నీరు ఆ చెక్క గుంజేసుకుంటే వీళ్ళు దాంట్లోనే పిండి కలుపుకుంటారు రొట్టెలు చేసుకోవడానికి. మళ్ళీ ఈ పిండి వేసేటప్పుడే ఆ చెక్కలో ఉన్న మాయిశ్చర్ ఈ పిండికి వస్తుంది. ఈ పిండికి వస్తే రాముడు పాదాలు కడిగిన నీటితోటి ఈ రొట్టెలు చేసుకొని మహాప్రసాదంగా తినొచ్చు అని చెప్పేసి ఆ బోయవాడు అంత ఆలోచనతోటి రాముణ్ణి దాంట్లో పెట్టి పాదాలు కడుగుతుంటాడు. అది ఎలా ఉంటుందంటే ఇలా స్ట్రైట్గా ఉండదు. అయితే అది అలా ఇలా జరుగుతుంటే రాముడు నన్ను పడేస్తావంటాడు. స్వామి నిన్ను నేను ఎట్లా పడేస్తాను, మీకు అంతగా అంటే బ్యాలెన్సింగ్గా లేకపోతే మీకు ఉంటే నా తల మీద చేయి పెట్టండి అంటాడు. రాముడు రెండు చేతులు ఆ బోయవాడు తల మీద పెట్టేటప్పటికీ ఆ బోయవాడు అక్కడ ఆ లక్ష్మణుడిని సీతమ్మవారిని చూస్తుంటాడు. ఒకసారి మీరు నన్ను రానియలేదు నా రాముడి నా స్వామి పాదాలను పట్టుకోవాలంటే, ఇప్పుడు చూడు నా స్వామి పాదాలు పట్టుకున్నాను, నా స్వామి నా తల మీద చేతులు పెట్టాడంటాడు. రాముడు కూడా వీళ్ళ దిక్కు చూసి నవ్వుతూ ఉంటాడు అనమాట. అనేటప్పటికి ఆ పాదాలన్నీ కడిగిన తర్వాత వాళ్ళు తీర్థంగా తీసుకొని రాముడిని పడవలో ఎక్కిస్తాడు. పడవలో ఎక్కించినాకండి ఒడ్డున దాటేయాలంటే ఆ ఒడ్డునకు తీసుకెళ్ళాలి. ఈ బోయవాడు ఏం చేస్తాడంటే పడవను ముందుకు తీసుకెళ్తుంటాడు, వెనక్కి తెస్తుంటాడు, ఇలా జిగ్జాగ్గా తిప్పుతూ ఉంటాడు. రాముడు అడుగుతాడనమాట, అసలు ఏంటిది నువ్వు మమ్మల్ని ఒడ్డు దాటిస్తావా దాటివా ఇవన్నీ తిప్పుతున్నావు అంటే అతను ఏమంటాడంటే, అతనికి ఇంకా ఆ యొక్క సంతోషం సరిపోతలేదు, రాముడిని వదిలేయవలసి వస్తుంది అని చెప్పేసి. అతను ఏమంటాడంటే, స్వామి మిమ్మల్ని కైకేయి అమ్మవారు 14 సంవత్సరాలు వనవాసం చేయమన్నది, కానీ తను మీకు చెప్పలేదు కదా ఈ చెట్టు కింద ఒక గంటనే ఉండాలి లేదా ఈ పడవలో అరగంటనే ఉండాలి అని చెప్పలేదు. నా ఇష్టం, పడవ నాది, నేను ఎక్కడన్నా తిప్పుతాను మిమ్మల్ని, ఆవిడ మిమ్మల్ని వనవాసం చేయమన్నది, మిమ్మల్ని దాటించే బాధ్యత నాది, నేను మీరు వెంటనే దాటించమని అయితే ఆవిడ చెప్పలేదు కదా, అట్లాంటప్పుడు నేను ఎందుకు దాటించాలి, ఎందుకంటే మిమ్మల్ని దాటించాను అనుకోండి ఇంకా నాకు ఆ తృప్తి ఉండదు అంటాడు. అలా తిప్పుతూ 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 చాలాసేపు ఆ నదిలోనే తిప్పి దాటిచ్చేస్తాడు. దాటించిన తర్వాత అప్పుడు రాముడు ఏం చేస్తాడంటే అతనికి తన చేతికున్న ఒక బంగారు ఉంగరం తీసుకోమని ఇస్తాడు. అతను ఒప్పుకోడు. వద్దు స్వామి, నాకు మీరు ఇచ్చింది జన్మ జన్మలకు నిండిపోయింది నాకు, ఇంకా మీరు నాకు ఇది ఏది నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నాకు నన్ను ఎంత ప్రేమగా మీ పాదాలు కడిగే అవకాశం ఇచ్చారు కనుక నాకు ఇంకా చాలు అని చెప్పి అనేటప్పటికీ అక్కడి నుంచి ఆ బోయవాడి యొక్క పాత్ర అక్కడికి మనకు ఆగిపోతుంది, ఆ వ్యక్తిత్వం అక్కడికి ఆగిపోతుందండి. అందులో మనం అతని భక్తి, ఆ ప్రేమను మనం చూడాలి. అవకాశం వచ్చింది, మన జీవితాలలో కూడా ఎన్నో అవకాశాలు వస్తాయండి. మనం ఆ అవకాశాన్ని మనం పొందం, మనం దాన్ని ఈజీగా తీసుకుంటాం. ఆ బోయవాడు కూడా రాముడిని ఎక్కించి దాటేశాడు అనుకోండి, సమస్యనే లేదు. కానీ ఇక్కడ ఏంటంటే రాముడి పాదాలు కడగాలి, నా తండ్రి ఆ పాదాలను నేను నా తల పెట్టుకోవాలి, ఆ బ్యాలెన్సింగ్ లేనప్పుడు ఆ రెండు చేతులు నా తల మీద పెట్టాలి. మరి అతను ఎంత పుణ్యం చేసుకున్నాడో చూడండి. ఆ విధంగా అక్కడ నది ఒడ్డున పోయేటప్పటికి అక్కడి నుంచి వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తారు. ముందుకు ఎక్కడ వెళ్తారంటే ఆ ముందుకు వెళ్ళే ముందర చీకటి పడుతుంది. చీకటి పడ్డాక ఒక చెట్టు కింద వాళ్ళు ఆగిపోతారు. ఆగిపోయినప్పుడు అప్పుడు లక్ష్మణుడు, అప్పుడు రాముడికి కొద్దిగా, అంటే అప్పటికి 2-3 రోజులు అయిపోయింది, రాజ్యం నుంచి వచ్చేసి అడవులలో ఉన్నారు. ఒక మానవుడు ఏ విధంగా ఆలోచిస్తాడో వాల్మీకి మహర్షి మనకు చెప్తాడు. అప్పటి వరకు కైకేయిని ఒక్క మాట అననివాడు అప్పుడు అంటాడనమాట లక్ష్మణుడు, లక్ష్మణ, కైకేయి మన ఇంటికి నాన్నగారిని వివాహం చేసుకుంది నన్ను వనవాసం పంపించడానికి కొరకే వివాహం చేసుకున్నట్టుందయ్యా, లేకపోతే నన్ను ఎందుకు పంపిస్తుండే. నాకు ఇంకొకటి ఏంటంటే నాకు ఒక భయం ఉన్నది ఇప్పుడు, ఆవిడ నా తల్లిని ఎన్ని కష్టాలు పెడుతుందో, లేదా సుమిత్రని ఎన్ని కష్టాలు పెడుతుందో, రేపు భరతుడు రాజైనాక మన తల్లులను చూస్తాడో చూడడో, ఒక పని చెయ్యి, నువ్వు ఇక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయి నువ్వు కౌసల్యమాతను, సుమిత్రమాతను నువ్వు వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకో, నేను సీత ముందుకు వెళ్తాము, వనవాసం పూర్తి చేసుకొని వస్తామంటాడు. లక్ష్మణుడు అంటాడు, అక్కడ లక్ష్మణుడు ప్రేమ అండి, అన్న నువ్వు సీతమ్మ వారు ఉన్నా లేకున్నా ఉంటావేమో, రాజ్యం లేకున్నా ఉన్నా ఉంటావేమో, కానీ నిన్ను చూడని మరుక్షణం నేను చచ్చిపోతానన్నా, నేను మాత్రం బ్రతికుండను, నా అన్న లేనప్పుడు నేను ఒక్క నిమిషం బ్రతికుండను అంటాడు. అదేవిధంగా అండి అవతార పరిసమాప్తి అయ్యేటప్పుడు మనకు తెలుస్తుంది, లక్ష్మణుడు ప్రాణత్యాగం చేయగానే రాముడు కూడా అవతార పరిసమాప్తి చేస్తాడు. సీతమ్మ వారు లేకున్నా బ్రతుకున్నాడు రాముడు, లక్ష్మణుడు లేకుంటే బ్రతకడు. అందుగురించే మనకి ప్రపంచంలో ఒక నానుడి ఉన్నది, ఒక కుటుంబంలో అన్నదమ్ముళ్ళు మంచిగా ఉంటే రామలక్ష్మణులాగా ఉన్నారండి అంటారు.
కృష్ణుడు బలరాముడు లెక్క అని ఎవరు కంపేర్ చేయరు, ధర్మరాజు అర్జునుడిగా కంపేర్ చేయరు. ఎవ్వరు కంపేర్ చేసినా రామలక్ష్మణులు అంటారు. అంటే వాళ్ళు శరీరం వేరు కావచ్చు, వాళ్ళ ఊపిరి ఒకటి, వాళ్ళ ఆలోచన ఒకటి, వాళ్ళ సేవ ఒకటి, వాళ్ళ ప్రేమ ఒకటి. ఆ విధంగా ఆ రామలక్ష్మణులు ఉంటారు. లక్ష్మణుడు అంటాడు, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలి నేను పోలేను, నేను ఒక్క నిమిషం నిన్ను చూడకపోతే నా ప్రాణం పోతుందన్న, నేను అక్కడ పోయి నా తల్లులను చూసేంత కూడా సమయం ఉండదు నాకు, అయినా కూడా నువ్వు ఎందుకు చింతపడుతున్నావు? కౌసల్యమాత దగ్గర సహస్ర గ్రామాలు ఉన్నాయి, అంటే ఆవిడ దగ్గర ఒక 1000 గ్రామాలు ఉన్నాయి. ఆ 1000 గ్రామాలు ఆవిడ జమీందారీలో ఉంది. ఆ వచ్చే సంపదతోటి వాళ్ళకి ఏ కష్టం ఉండదు, తప్పకుండా వాళ్ళు మంచిగా ఉంటారు, నేను నీతో పాటే ఉంటానని చెప్పేసి ఆ రోజు రాత్రి అక్కడ విశ్రమిస్తారండి.
శ్రీరాముడు త్రివేణి సంగమంలో ఉన్నప్పుడు ఎవరిని దర్శించుకుంటారు?
రామచంద్రమూర్తి ఆ రోజు తెల్లవారిన తర్వాత వారు ముందుకు ప్రయాణం చేస్తుంటే, అంటే వారికి ఇంకొకటి ఏంటంటే, రాముడికి ఎప్పుడు కూడా ఏంటంటే పుర ప్రజల దగ్గర ఉన్న దగ్గర ఉండకూడదు. ఎందుకంటే అక్కడ ఉన్నారనుకోండి ప్రజలందరూ వస్తారు, వచ్చి రామానికి ఇంత కష్టం వచ్చింది, అయ్యో సీతమ్మ తల్లికి ఇంత కష్టం వచ్చింది, ఇలాంటి మాటలు అంటుంటారు. వాళ్ళు ఇబ్బంది పడతారు, నేను ఇబ్బంది పడతాను అని చెప్పి అలా ముందుకు వెళ్తుంటే త్రివేణి సంగమం దగ్గరికి వస్తారు. అక్కడ భరద్వాజ మహర్షి ఆశ్రమం ఉంటుంది. ఆ భరద్వాజ మహర్షి ఆశ్రమంలో వెళ్ళేటప్పుడు రాముడు మర్యాద పురుషోత్తముడు అని అందరు ఎందుకంటారంటే తన యొక్క ధనస్సు నుంచి వింటినారి విప్పుతాడు. వింటినారి ఉన్నప్పుడే బాణం వేయగలుగుతారు, వింటినారి విప్పితే బాణం వేయలేరు. అంటే వారి దగ్గరికి వెళ్ళినప్పుడు బాణం అవసరం లేదు, ధనస్సు అవసరం లేదు కనుక వింటినారి నిప్పి ముందుకెళ్ళి భరద్వాజ మహర్షికి నమస్కారం చేసేటప్పటికీ భరద్వాజ మహర్షి రాముడికి ఆసనం వేసి కూర్చోపెట్టి ఆజ్యం అంతా ఇస్తాడు. ఇచ్చిన తర్వాత భరద్వాజ మహర్షికి అప్పటికే తెలుసు అన్నమాట, రామ నాకు దశరథ మహారాజు నా స్నేహితుడే, నాకు అక్కడ జరిగిన సంఘటనలు నేను తెలుసు కనుక నువ్వేమి చింతపడకు, నీ వనవాసం అంతా పూర్తి అయ్యే వరకు ఇక్కడే ఉండు, ఈ ఆశ్రమంలోనే ఉండి నీ వనవాసం పూర్తి చేసుకుంటాడు. రాముడు అంటాడు, స్వామి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు ఉన్నట్టుగా కనబడుతున్నాయి, పుర ప్రజలు ఉండే పురాలు ఉన్నట్టు కనబడుతున్నాయి, వాళ్ళందరూ వస్తే వాళ్ళు నన్ను చూడడానికి వచ్చారనుకోండి మీ తపస్సుకు భంగం అవుతుంది, కనుక నేను ఎక్కడ ఉంటే బాగుంటుందో ఆ దారి మాకు చూపెడితే సరిపోతుందో అంటాడనమాట. అనేటప్పటికీ వారికి ఆతిథ్యం ఇస్తారు. వారు ఆ రోజు అక్కడే ఉంటారు. తెల్లవారినప్పుడు అప్పుడు చెప్తాడనమాట, రామ అక్కడ గంగా యమున సరస్వతి ఉంటుంది త్రివేణి సంగమంలో. సరస్వతి నది మనకు కనబడదు, గంగా యమున కనబడుతుంది. సరస్వతి దేవేమో అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. అయితే అప్పుడు చెప్తాడనమాట, ఈ యమునా నది పాయ పట్టుకొని నువ్వు ముందుకు పోతే ఎడం పక్కకు తిరిగి నువ్వు కొన్ని యోజనాల దూరం పోతే నీకు అక్కడ ఒక వటావృక్షం కనబడుతుంది. ఆ తర్వాత ముందుకు వెళ్తే అక్కడ నీకు చిత్రకూట పర్వతం కనబడుతుంది రామ. చిత్రకూట పర్వతానికి ఉత్తరాన మందాకిని నది ఉంటుంది. అక్కడ ఎందరో ఋషులు తపస్సు చేస్తున్నారు. తర్వాత నీకు పండ్లు ఫలాలు ఇవన్నీ కూడా బాగా దొరుకుతుంది, నది దగ్గర ఉంటుంది, మీకు అనుకూలంగా ఉంటుంది అది, మీరు అక్కడ వనవాసం పూర్తి చేసుకోవచ్చు అని చెప్పి రాముడికి భరద్వాజ మహర్షి చెప్పేటప్పటికి వారి అనుమతి తీసుకొని వారి అనుజ్ఞ తీసుకొని ముందుకెళ్తారు. అయితే ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలండి అనేది ఉంటుంది.
చూడండి, మనము బాలకాండలో తెలుసుకున్నాము, అహల్య దగ్గరికి రాముడు పోయాడా, రాముడి దగ్గరికి అహల్య వచ్చిందా? అహల్య దగ్గరికి రాముడే వెళ్ళాడు. ఇక్కడ భరద్వాజ మహర్షి ఆశ్రమానికి రాముడే వెళ్ళాడు, కానీ రాముడున్న దగ్గరికి భరద్వాజ మహర్షి రాలేదు. కారణం ఏంటంటే వాళ్ళు తపస్సు చేస్తున్నారు. వాళ్ళు తపస్సు చేస్తుంటే రాముడు దేవుడు అనే భావనతోటే వారి దగ్గరికి వెళ్ళాడు. అంటే మనం కూడా మన జీవితాలలో కూడా ఒక్క క్షణాన్ని కూడా మనం వ్యర్థం చేసుకోకుండా మనం తపస్సు చేస్తే ఈ కలియుగంలో కూడా మన ఇంటికి ఒక తలుపు కొట్టి తర్వాత ఏదో ఒక రూపంలో ఆ పరమేశ్వరుడు మన ఇంటికి వస్తాడు. కానీ మనకు ఆ నమ్మకం ఉండాలి, మనం ఆ విధంగా తపస్సు చేయాలి. అయితే మనకు ఒక అనుమానం ఉంటుంది, ఏమండి మన గృహస్థ జీవితంలో ఉన్నాం, మనకెన్నో ఆటుపోట్లు ఉన్నాయి, ఇవన్నీ చేస్తూ మనం తపస్సు చేసుకోగలుగుతామా అంటే తపస్సు చేసుకోవచ్చు. ఈ శ్వాస మనం తీస్తాం, శ్వాసను ఆపితే ఏమవుతుంది? ప్రాణం పోతుంది. అదేవిధంగా ఆలోచించండి, నేను నామస్మరణ చేస్తేనే నా శ్వాస ఆగదని చెప్పి అనుకుంటే, ఈ శ్వాస తీసేటప్పుడే శ్వాసలను శ్రీరామ శ్రీరామ అనండి, శ్రీమాత శ్రీమాత అనండి. అంతేకాకుండా మనం ఏంది, రోజుకొక 10 సార్లు లలిత సహస్రనామం చేశామనుకోండి, మనకు నిద్రలో కూడా అదే గుర్తొస్తుంటుంది, అదే తపస్సు. అప్పుడు ఏదో ఒక రూపంలో ఎంతోమందికి ఇప్పుడు కూడా ఈ కలియుగంలో కూడా ఏదో ఒక రూపంలో ఆ ఈశ్వరుడు లేదా శ్రీమన్నారాయణుడు ఆ శ్రీమాతని మన ఇంటికి వచ్చి మనం వెళ్తుంటేనే మనకు దారి చూపెట్టే సంఘటనలు ఎన్నో అందరి జీవితాలలో జరిగాయి, జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మనం తపస్సు చేస్తే రామచంద్రమూర్తే మన దగ్గరకు వస్తాడు. మీకు ఇంకా ముందు ముందు అరణ్యవాసంలో ఎంతోమంది ఋషుల దగ్గరికి రాముడు వెళ్తాడు. అంతెందుకండి, అసలు ఏమీ తెలియని శబరి దగ్గరికి రాముడు పోయాడు, కానీ రాముడి దగ్గరికి శబరి రాలే కదా. అంటే ఆ సాధన చెయ్యాలి అనుక్షణం. అంతే, మనం ఆలోచించాల్సిందంతా కూడా ఏంటంటే ఓం నమ శివాయను, శ్రీరామ శ్రీరామ శ్రీరామను, శ్రీమాత శ్రీమాతను, ఓం నమో భగవతే వాసుదేవాయను, ఏదో ఒకటి మనకు తోచింది మన ఇష్టదైవం అది మనం వ్యర్థం చేయకుండా మనం చేస్తూ పోతే మన ఇంటికి కూడా భరద్వాజ ఆశ్రమంకి వచ్చినట్టుగా రామచంద్రమూర్తి మన ఇంటికి కూడా వస్తాడు, తప్పకుండా వస్తాడు.
ఇప్పుడు సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి బయలుదేరారు. సుమంతుడు తిరిగి అయోధ్యకు వచ్చిన తర్వాత సీతారామ లక్ష్మణుల గురించి చెప్పిన తరువాత అక్కడ ఏం జరిగింది?
సుమంత్రుడు అయోధ్యకు వచ్చాడండి. వచ్చేటప్పటికి ఆ రథంలో ఒక్కడే వస్తున్నాడు, ఎవ్వరూ లేరు. ఆ రథాన్ని చూసిన ప్రజలందరూ కూడా గుండెలు బాదుకుంటున్నారు, ఈ రాముడు లేకట వచ్చాడని చెప్పేసి. అంతకుముందు మనం చెప్పాం కదా, ఏమనంటే ఈ ప్రజలందరూ పడుకొని ఉంటే రాముడు ఆ దోవ తప్పు చూపెట్టి వెళ్ళిపోయాడని. ఆ ప్రజలు వెళ్ళిపోయినప్పుడు ఇళ్ళల్లో ఆడవాళ్ళు అన్నారు, ఎందుకు వచ్చారు మీరు, మీ ఇంటికి వచ్చి ఎందుకు వచ్చారు మీరు, రాముడున్న దగ్గరనే మీరు ఉండాలి, మీరు పోనీ మీరు ఇక్కడ ఉండండి, మేము వెళ్తాం, మాకు దోవ చూపెట్టండి అంత బాధతో చెప్తుంటారు. ఎప్పుడైతే సుమంత్రుడు అయోధ్యకు వచ్చేటప్పుడు ప్రజలందరూ కూడా గుండెలు బాదుకుంటుంటారు. అంతఃపురంలోకి వెళ్ళేటప్పటికి అక్కడ కౌసల్య భవనంలోనే ఉంటాడు. ఎవరు? దశరథ మహారాజు. ఎప్పుడైతే రాముడు పోయేటప్పుడు కింద పడిపోయినప్పుడు ఆ కైకే వచ్చి చేయి బట్టి లేపుతుంటే చీదరించేసుకుంటాడు. నువ్వు నన్ను ముట్టుకోకూడదు, నేను చనిపోతే కూడా నన్ను చూడకూడదు నువ్వు అని చెప్పి అంటాడు. అని కౌసల్య మాతను అంటాడు, కౌసల్య నన్ను పైకి లేపు, నేను బ్రతకలేనేమో అని అంటే కౌసల్య తన అంతఃపురంలోకి తీసుకెళ్తుంది. ఎప్పుడైతే ఈ సుమంత్రుడు తన దగ్గరకు వచ్చి అతనికి చెప్తాడనమాట, నా రాముడు ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. కౌసల్య కూడా బాధపడుతూ అడుగుతుంటే, అమ్మ మీరు ఏమి చింతపడకూడదు, అరణ్యంలో చాలా సంతోషంగా ఉన్నారు, రాముడు మీకు పాద నమస్కారాలు చెప్పాడు, సీతమ్మ వారు ఒక చిన్న పిల్ల లెక్క ఆ గెంతుతూ ఆడుతూ పాడుతూ అరణ్యాన్ని చూసి సంతోషపడుతుంది. కానీ లక్ష్మణుడు మాత్రం చాలా కోపంలో ఉన్నాడు. నాకు తండ్రే కాదు అతను, నా అన్నని ఇంత అన్యాయం చేసిన వ్యక్తిని నేను తండ్రిగా భావించనని అంటున్నాడు అని ఇవన్నీ చెప్తూ ఉంటే తను వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఆ రోజు అప్పటికి 6 రోజులు అయిపోతాయండి. 6 రోజులు అయిపోతాయి. ఆ తర్వాత ఇంకా బాధపడుతూ బాధపడుతూ తను ఆ రోజు 6 రోజుల తర్వాతనే దశరథ మహారాజు యొక్క ప్రాణం పోతుందన్నమాట.
అయితే మొదటి మజిలీలో సీతారాములు ఎక్కడ వనవాసం చేశారు? సీతారాములు ఎలా ఉన్నారండి?
ఎప్పుడైతే భరద్వాజ మహర్షి ఆశ్రమం నుంచి వాళ్ళు బయలుదేరి ముందుకు వెళ్ళేటప్పటికి వారు చెప్పినట్టుగానే యమునా నది నుంచి ముందుకు పోయి యమునా నది పాయ నుంచి ఎడం పక్క నుంచి వెళ్ళేటప్పటికి ఒక పెద్ద వటావృక్షం వస్తుంది. ఆ వటావృక్షానికి ప్రదక్షిణ చేసుకుని నమస్కారం చేస్తారు. తర్వాత ఈ యమునా నది దాటేటప్పుడు ఆ నది దాటాలంటే ఒక పడవ లాంటిది కావాలి. పడవ అక్కడ ఉండదు. అన్ని కట్టెలు ఇవన్నిటితోటి లక్ష్మణుడు కట్టినాక సీతమ్మ వారిని దానిపైన కూర్చోబెట్టి వీళ్ళు నడుస్తూ నది దాటేస్తారు. దాటేసినప్పుడే సీతమ్మ వారు అక్కడ మొక్కుకుంటుంది, మేము ఈ యొక్క వనవాసము ఏ ఇబ్బందులు లేకుండా పూర్తి చేసుకొని వచ్చినాక నీకు నీ పేరు మీద 1,00,000 గోవులను దానం చేస్తానంటది. ఆ వటావృక్షానికి ప్రదక్షిణ చేసుకున్నాక ముందుకు వెళ్ళేటప్పటికి మందాకిని నది కనబడుతుంది. అక్కడ ఎదురుగా పెద్దగా చిత్రకూట పర్వతం కనబడుతుంది. ఆ చిత్రకూట పర్వతం దగ్గర అందరు ఋషులు వాళ్ళందరూ తపస్సు చేసుకుంటుంటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే త్రేతాయుగంలో ఇంకెంత బాగుండేదో తెలియదు అని ఇప్పటికి మీరు చిత్రకూట పర్వతం దగ్గరికి వెళ్తే టోటల్గా అంటే ఎంత గ్రీనరీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ అంటే మీరు ఇప్పుడు వెళ్ళినా కానీ ఆ మందాకిని నది ఎంత క్లారిటీగా క్లియర్గా ఉంటుందంటే మీరు అంత దూరం ఒక 1 రూపీ కాయిన్ పడేస్తే మీరు ఇంత దూరం నుంచి కూడా 1 రూపీ కాయిన్ చూడవచ్చు. అంత క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది వాటర్. ఇప్పటికి అలాగే ఉంటుంది. ఆ రామచంద్రమూర్తి, సీతమ్మవారు, లక్ష్మణుడు అక్కడ లక్ష్మణుడు ఏం చేస్తాడంటే రాముడిని అడుగుతాడు, అన్న ఎక్కడ పర్ణశాల నిర్మించామంటావంటే తను ఒకటి చూపెట్టేటప్పటికి ఆ పర్ణశాల నిర్మించి రాముణ్ణి అన్న లోపల రా అంటాడు. అనేటప్పటికీ ఆ తాళ్ళు కట్టెలు ఇవన్నీ పట్టుకొని వచ్చేటప్పటికి అన్ని బొబ్బలు వస్తాయి. ఆ రాముడు ఆ రెండు చేతులు పట్టుకొని, లక్ష్మణ ఎక్కడ నేర్చుకున్నావు నాయన? ఏడుస్తాడు రాముడు. నువ్వు ఈ కష్టం ఎక్కడ నేర్చుకున్నావు? ఈ పర్ణశాల నిర్మించేది ఎక్కడే నేర్చుకున్నావు? బహుశా నువ్వు జన్మ ఎత్తింది నాకు సేవ చేయడానికా, నేను తట్టుకోలేకపోతున్నా లక్ష్మణ అని చెప్పి ఆ రెండు చేతులు తీసుకొని ఇలా మొహానికి పెట్టుకొని ఏడ్చేస్తాడు. ఏడిస్తే లక్ష్మణుడు అంటాడు, అన్న నా జీవితమే నీ కొరకు ఉంది, నువ్వు బాధపడడం ఏంది, నేనుండగా నువ్వు బాధపడకూడదు అని చెప్పి చిత్రకూట పర్వతంలో వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారండి. సీతారామచంద్రులు చిత్రకూట పర్వతంలో ఎలా ఉన్నారంటే అండి, అక్కడ మందాకిని నది ఉంటుంది. ఆ నదికి ఉదయం వెళ్ళడము, స్నానం చేయడము, ఆ చిత్రకూట పర్వతంలో సంతోషంగా ఉండడం. లక్ష్మణుడేమో అడవిలోకి వెళ్ళి కందమూల ఫలాలు, పండ్లు ఏమేమి దొరికితే అవన్నీ అన్నగారి కొరకు తీసుకురావడము. అయితే రాముడు ఇక్కడ ఎలా ఉంటాడంటే అండి, సీతమ్మ వారు దిగులు పడుతుందేమో అని తన మనసులో అనిపిస్తుంది. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి జనక మహారాజు కూతురుగా అంతఃపురంలోనే పెరిగింది. తర్వాత వివాహమై వచ్చినాక 12 సంవత్సరాలు అయోధ్యలో మహారాణిగా ఉంది. చుట్టూ దాసిజనం ఉండేది, ప్రజలు ఉండేది, స్నేహితులు మాట్లాడేవాళ్ళు, నవ్వుతూ తుల్లుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయినాం, మనం ముగ్గురమే ఉన్నాం అని చెప్పి ఏం చేసేవాడంటే, తను కూర్చున్నప్పుడు ఎక్కడన్నా అలా చూస్తేవాడు. చూస్తే అక్కడ ఒక పువ్వు కనబడ్డది అనుకోండి, సీత ఆ మందారం పువ్వు చూసావా ఎంత బాగుంది అనేటప్పుడు, అంటే ఇప్పుడు మనం చిన్న పిల్లలు సపోజ్ మీరే ఉన్నారండి, మీ ఇంటి పక్క వాళ్ళు వాళ్ళ ఒక చిన్న బాబు 5 సంవత్సరాల బాబు ఉన్నాడు అనుకోండి, ఏమండి మేము మార్కెట్కి వెళ్తున్నాం, అప్పటి వరకు మా బాబుని చూడండి అంటే, ఆ బాబు కొద్దిగా ఏడ్చేటప్పుడు మీరు ఏం చేస్తారు, ఎత్తుకొని నాన్న అది చూడు ఇది చూడు అని చెప్పి వాడి యొక్క బాధ తగ్గించడానికి ఎలా ప్రయత్నం చేస్తారో, రామచంద్రమూర్తి కూడా సీతమ్మ వారు ఎక్కడ దిగులు పడుతుందని, సీత చూసావా అక్కడ చూడు ఆ కుందేలు ఎలా పరిగెత్తుతుందో, అక్కడ చూడు ఆ చిలక ఎలా అంటుందో, అంటే ఆవిడకు ఏది కూడా లోటు లేదు ఇక్కడ అని చెప్పడానికి అన్నట్టుగా ఆ విధంగా తనకు చెప్తూ ఉంటే సీతమ్మ వారికి తెలుసు తనకు ఏ బాధ లేదని. రాముడు చెప్పినప్పుడు నా కొరకు అతను చెప్తున్నాడని తను కూడా నిజంగా స్వామి మీరు చెప్పినట్టుగా ఆ మందారం పువ్వు ఎంత అందంగా ఉందో, ఆ మందార పువ్వు తీసుకురా మనం అమ్మవారికి పూజ చేయడానికి పెట్టుకుందాము, ఆ కుందేలు మీరన్నట్టుగా ఎలా గెంతుతూ పరిగెత్తుతుందో, ఈ విధంగా వాళ్ళంతా అంటే అక్కడ వాళ్ళకు ఎక్కడ కూడా రాముడు కూడా అంటాడు, సీత నువ్వు నా పక్కన ఉంటే ఇంకా నేను అయోధ్య వెళ్ళాల్సిన అవసరమే లేదంటాడు. అంటే వాళ్ళకి అంత సంతోషంగా ఉంది అక్కడ. ఆ విధంగా ఉంటున్నప్పుడు ఒకసారి ఏమవుతుందండి అంటే, ఒక వృక్షం ఉంటుంది. ఆ వృక్షంకి లత అంటారు కదా, అల్లుకొని ఉంటుంది, దానికి పువ్వులు ఉంటాయి. ఆ పెద్ద వృక్షానికి ఇది అల్లుకొని పూలు బాగా గుబురు గుబురుగా పువ్వులు వస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. సీతమ్మ వారు రాముడు ఇట్లా కూర్చొని ఉంటారు. రాముడు ఏమంటాడంటే, సీత మామూలుగా ఈ వృక్షం ఇలాగే ఉంటే దానికి అందం లేదు, ఈ లతతో అల్లుకొనున్న పువ్వులు ఉన్నాయి కనుకనే ఆ వృక్షానికి అందం వచ్చింది, ఆ వృక్షాన్ని చూడాలన్న భావన కలుగుతుంది, లేకపోతే మనకేం కలుగుతుందా అంటాడు. అంటే సీతమ్మ వారు ఏమంటారు, స్వామి వృక్షం లేకపోతే లత ఎవరిని అల్లుకుంటుంది, అది మామూలుగా ఇలా పాకుతుంటుంది భూమిపైన, అప్పుడు ఏ జంతువు వచ్చి తొక్కేయచ్చు, ఆ పూలన్నీ పోవచ్చు, ఏ ఆవే రావచ్చు, గేదెనే రావచ్చు, ఏదైనా వచ్చి తొక్కితే దానికి అది ఆ లత కూడా చచ్చిపోతుంది. వృక్షం ఉండడం వల్లనే లతకు ఆలంబన అని అంటది. అంటే వీళ్ళిద్దరు లేదు లేదు లత వల్లనే వృక్షానికి అని రాముడు అంటాడు, సీతమ్మ వారేమో వృక్షం వల్లనే ఆలంబనాన్ని లతకని అంటుంటుంది. అంత లోపల లక్ష్మణుడు ఏం చేస్తాడంటే ఆ కట్టెలు అవి కొట్టుకొని వచ్చి దగ్గరకు వచ్చేటప్పటికి రాముడు పిలుస్తాడు. రాముడు పిలిచి, లక్ష్మణ నాకు ఒక మాట చెప్పు నాయన, మీ వదిన ఏమంటుందో అంటే వృక్షం వల్లనే లతకు ఆలంబన అని అంటుంది. నేనేమంటున్నా అంటే వృక్షం వల్లనే లత ఉండడం వల్లనే వృక్షానికి అంత అందం వచ్చింది, లేకపోతే అందం లేదంటున్నాను అని అంటాడు. అప్పుడు అతనేమంటాడంటే, అన్న నాకు తెలియదు, లత వల్ల వృక్షానికి లాభం ఉందా, వృక్షం వల్ల లతకు లాభం ఉందా తెలియదు, కానీ ఆ చెట్టు కింద ఉండే బాటసారిదే అదృష్టం అంటాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే రాముడు ఏమంటున్నాడంటే సీత నీ వల్లనే నాకు, నువ్వు లేకపోతే నేనేం లేనంటుంది. సీతమ్మ వారు ఏమంటుందంటే రామా నువ్వు లేకుంటే నేను ఎట్లా ఉన్నానంటది. ఇక్కడ వాల్మీకి మహర్షి ఎలా వర్ణిస్తున్నా అంటే ఆ వృక్షం అనేది రాముడైతే ఆ లత పూలతో అల్లుకున్న లత సీతమ్మ వారు అంటున్నాడు.
సీతమ్మ.
అయితే ఇక్కడ లక్ష్మణుడు ఏమంటున్నా అంటే మీరిద్దరేమో కాదు, ఆ చెట్టు కింద ఉండేవాడిది అదృష్టం, అంటే నేను మీ నీడలో ఉన్నాను కనుక నా అదృష్టం అన్నా అని అంటాడు. అంటే ఆ విధంగా వాళ్ళ కించెత్తు మేము అడవిలో ఉన్నామేమో, మాకు ఈ సుఖం లేదేమో, కింద పడుకుంటున్నామేమో, ఏ దిగులు లేకుండా ఆ చిత్రకూట పర్వతంలో అంత సంతోషంగా ఉంటారు. ఈ రోజుకు కూడా ఎవరికైనా అవకాశం వస్తే ఆ రామాయణం శ్రీరామచంద్రుడు నడిచిన బాటలో బయలుదేరి వస్తూ వస్తూ ఆ చిత్రకూట పర్వతానికి మాత్రం వెళ్ళాలని అందరికీ నేను అదే చెప్తానండి.
రాజేంద్ర కుమార్ గారు, మరి రామాయణంలోని విశేషాలను అందిస్తూ వనవాసానికి సంబంధించిన ఎన్నో చక్కని విషయాలను మాకు అందించారు. ధన్యవాదములండి.
జై శ్రీరామ్.
ఇదండి ఇవాల్టి శ్రీరామ కథను వినరయ్యా కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
Ram Sitaram Sitaram Jai Jai Ram.